ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu ప్రమాణ స్వీకారం చేశారు. కృష్ణా జిల్లా కేసరపల్లిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్ర గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ఆయనతో ప్రమాణం చేయించారు. నారా Chandrababu అనే నేను అంటూ ప్రమాణ స్వీకారాన్ని మొదలుపెట్టగానే ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరైన పార్టీ కార్యకర్తలు, ప్రజలు పెద్దపెట్టున కరతాళ ధ్వనులతో Chandrababuకు మద్దతు తెలిపారు. కరతాళ ధ్వనుల మధ్య ప్రమాణ స్వీకారాన్ని కొనసాగించిన Chandrababu శాసనం ద్వారా నిర్మితమైన రాజ్యాంగం పట్ల నిజమైన విధేయతను చూపుతానని, కర్తవ్యాలను శ్రద్ధతో నిర్వహిస్తానంటూ దైవ సాక్షిగా ప్రమాణ స్వీకారం చేశారు.
జాతీయ గీతాల.
నేను నారా Chandrababu నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను నారా Chandrababu నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.